ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేశ్వర స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూలై నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని సూచనలు. ఎవరికైనా వ్యక్తిగత జాతక పరిశీలన కావాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్ ఫోన్ చేసి కంటాక్ట్ చేయవచ్చు. అలాగే ఎవరికి పుట్టిన తేదీ సమయం లేకపోతే టారో రీడింగ్ ద్వారా జాతకం తెలుసుకోవాలనుకుంటే పర్సనల్గా వచ్చి కలిస్తే మంచిది. మరొక సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలను కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయం నిర్వహిస్తున్నాము. వీటికి సంబంధించి పూర్తి వివరాలని ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత చెప్పడం జరుగుతుంది. ఈ నెలలో మరొక వీడియోగా రూపొందించి చెప్పడం జరుగుతుంది. ఈ నెల 20వ తారీఖున ఈ సామూహిక నవగ్రహ నక్షత్ర పరిహారాలు జరుగుతున్నాయి, గమనించండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 7 ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. 9 ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీద్దాం. Knight of cups. పర్వాలేదు, ఏది ఎక్కువగా ఊహించుకోవద్దు. ఇదే మీకు ముఖ్యమైన సూచన. ఒత్తిడి ఉంటుంది, ఏదో మార్పు కోరుకుంటారు. కోరుకున్న మార్పు పొందిన తర్వాత దానివల్ల ఎంతవరకు ఆనందం కలుగుతుంది అనేటువంటిది కొంత ఆలోచించవలసిన విషయం. అందువల్ల కొంత చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి. ఉన్నప్పటికి కూడా పెద్దగా ఆలోచించద్దు. మీకు ఇంచుమించు 22వ తారీఖు దాకా, 16 నుంచి 22 దాకా కొంచెం చిన్న చిన్న ఒత్తిళ్ళు ఉంటాయి. తర్వాత క్రమక్రమంగా అన్ని సెట్ అవుతే బాగుంటుంది. మానసిక ఒత్తిడి అంతర్లీనంగా సబ్కాన్షియస్లో మీకు ఆ ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు. కొంచెం ప్రెషర్ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. చేసే పని రైటా రాంగా అనేది కాలం చెప్పాలి తప్ప వెంటనే మనం ఇప్పుడు అనేసుకుంటే ఇది కూడా కాదు, అది గుర్తించాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past temperance, present fool, future ace of wands. మీ గతంలో కొంత నిదానంగా 1-2 సార్లు ఆలోచించి చేయాలా వద్దా అనే ఒక తొట్టుబాటు లేకుండా నిదానంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి. ప్రజెంట్లో కొన్ని సందర్భాల్లో మీరు రిస్క్ తీసుకోవాలి. చుట్టుపక్కల పరిస్థితులు గమనించుకుంటూ రిస్క్ తీసుకోవాలి. రిస్క్ తీసుకుంటేనే మీకు బెనిఫిట్ ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుంది. పని చేయకుండా కూర్చుంటే అవ్వదు కదా. మంచో చెడేదో పని చేయాలి, చేస్తేనే మనం దానికి ఫలితం, ప్రభావం మనం గమనించగలుగుతాం. అదేవిధంగా పక్క వాళ్ళని సలహాలు వినండి. ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ప్లాన్ బి అనేది ఆలోచించాలి. ఇప్పుడు కూడా ఓ పని చేయాలనుకున్నారు, ఇది సరిగ్గా సక్రమంగా జరగట్లేదు, what next, దీన్ని ఎలా మార్చుకోవాలి, ఇంకో ఎలా చేయాలి, ఆ ప్లాన్ బి కూడా వెళ్ళాలి. ఫ్యూచర్ కార్డులో ఏస్ ఆఫ్ హ్యాండ్స్ బాగుంటుంది, గౌరవ మర్యాదలు పొందుతారు, మాట విలువ పెరుగుతుంది, గుర్తింపు వస్తుంది, అనుకూలమైన కాలం రాబోతుంది, మీకు బాగుంటుంది.
కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా 2 కార్డ్స్ వచ్చాయి. హెర్మిట్, the world, పర్వాలేదు. కుటుంబపరంగా మిమ్మల్ని ఆటలో అరటి బండిలో చూస్తారు, పెద్దగా ఎవరు పట్టించుకోరు. జనాభా లెక్కలో ఉన్నట్టుగా ఉండదు తప్ప అభిప్రాయానికి కానీ మీ సలహా కానీ పెద్దగా విలువేమి ఉండదు. సామాజికంగా మాత్రం బాగుంటుంది, మంచి గౌరవం పొందుతారు, అనుకూల వాతావరణం ఉంటుంది, మార్గదర్శనం చేస్తారు నలుగురికి. క్లిష్ట పరిస్థితులను కూడా ఎలా జీవించాలో మీరు నేర్పుతారు, మీరు నేర్చుకుంటారు, నేర్పుతారు, బాగుంటుంది చాలా. సోషల్ లైఫ్ మాత్రం చాలా బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్, కొంత చికాకులు ఉంటాయి. మీకు చెప్పిన మొట్టమొదటి 22 తారీఖు కొంచెం చికాకులు ఉంటాయని చెప్పాను కదా. ఉద్యోగం చేసే వాళ్ళకి కనబడుతుంది. మీరు చేస్తుంది రైట్ రాంగా కొన్ని సందర్భాలు అర్థం కాని పరిస్థితి ఉంటుంది. కొంత చికాకులు ఉంటాయి, సహనంతో ఉండాలి. తొందరపడ్డారా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందరూ సలహాలు చెప్తూ ఉంటారు. ఉద్యోగం మారిన వాళ్ళకి, ఉద్యోగం మారాలనుకుంటున్న వాళ్ళకి మీరు చేసిన రైట్ రాంగా మీకు అర్థం కాని పరిస్థితుల్లో మీరు ఉంటారు. జిగ్జాగ్ జిగ్జాగ్గా ఉంటుంది, సహనంతో ఉండండి. లేదంటే కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, పట్టించుకోవద్దు, నడిచిపోతూ ఉంటుంది అంతా. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? హ్యాంగ్డ్ మెన్, పెద్దగా ప్రయత్నం చేయరు, నడిపించుకుంటూ ఉంటారు 15 రోజుల కాలం. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్, కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటూ ఉంటాయి. కొన్ని విషయాల్లో పరిస్థితి చేయి జారిపోతుంది. కొన్ని బిజినెస్లు ఆఫర్స్ కొన్ని పోతాయి. విమర్శిస్తూ ఉంటారు, మీ అయిన వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు, నువ్వు ఇలా చేసింటే బాగుండేది, అలా చేసింటే బాగుండేది. మీ పార్ట్నర్స్ కానీ లేకపోతే ఇంకెవరైనా కానీ నువ్వు రాంగ్ చేసావు ఇలా మాట్లాడుతూ ఉంటారు. పట్టించుకోవద్దు ఎవరిని, మీ పని మీరు చేసుకెళ్ళండి. కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది. ఇంచు మీకు 20వ తారీఖు తర్వాత మళ్ళీ క్రమంగా దారిలోకి వస్తారు. అప్పటిదాకా కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సన్, సహాయం దొరుకుతుంది. ఎవరో సహాయం చేస్తారు, పెద్దవాళ్ళు పెద్ద మొత్తంలో సహాయం చేస్తారు. హెడ్ ఆఫ్ the ఫ్యామిలీయా, మీకు పరిచయం ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా, హోదాలో పెద్దవాళ్ళ ఎవరో ఒకరు మీకు అవసరం తగిన డబ్బు సహాయం చేస్తారు. మేబీ నాన్ రిఫండబుల్, అంటే ఏమైనా ఆస్తులు పంపకాలు లాంటివి ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బలం ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగంలో శాలరీలో కూడా కొంతమంది శాలరీ వైట్ శాలరీ, బ్లాక్ శాలరీలు ఉంటాయి. అంటే క్యాష్ ఇచ్చేవి కొన్ని, ఆన్ రోల్లో కొన్ని ఉంటాయి. అలాంటి వాటిలో మీకు కొంత ఎంకరేజింగ్గా ఉంటుంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హీరో ఫ్యాంట్, ఏమీ ఇబ్బంది ఉండదు, ఆరోగ్యంగా బ్రహ్మాండంగా ఉంటారు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 4 of wands, 4 of swords, ఇంకా తీద్దాం. 5 of pentacles. మీ దగ్గర ప్రతి సమస్యకి 2-3 సమాధానాలు ఉంటాయి, 2-3 సలహాలు, 2-3 సహాయాలు కూడా ఉంటాయి. అందువల్ల ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి చిక్కులు వచ్చినప్పుడు కూడా ఏమీ భయపడరు. ప్రతిదానికి ఆల్టర్నేటివ్ సోర్స్ మీ దగ్గర ఉంటుంది, ఆల్టర్నేటివ్ ఆన్సర్స్ మీ దగ్గర ఉంటాయి. ఏం భయపడక్కర్లేదు, ప్రశాంతంగా ఉండండి. ఉద్యోగంలో కానీ పర్సనల్ లైఫ్లో కానీ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ తగిన సహాయం సమయాన్ని దొరుకుతుంది. అలాగే మీరు కూడా అన్నిటికీ సిద్ధంగా మీరు కూడా ఉంటారు.
మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ace of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Nine of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 10 of swords. మగవారికి ఆడవారికి చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఇద్దరికి కూడా ప్రశాంతమైన కాలం ఉంటుంది. మగవారు కొత్త అవకాశాలు, వృత్తి వ్యాపార లాభాలు, పరిచయాలు, విదేశీ యోగాలు ఇలాంటివి అనేక రకాల శుభాలు జరుగుతాయి మగవాళ్ళకి. అన్ని రకాలుగా అనుకూలమైన కాలం, ఊహించిన సహాయాలు లభిస్తూ ఉంటాయి. ఆడవారికి కూడా మన కడుపులో చల్ల కదలకుండా కూర్చున్నాము అని చెప్తాను సరే, అలా ప్రశాంతంగా పీస్ఫుల్గా హ్యాపీగా ఉంటుంది, ఎటువంటి సమస్యలు ఏమీ ఉండవు. అయితే వైవాహిక జీవితంలో చిన్న చిన్న కలతలు వస్తాయి, ఈగో ప్రాబ్లమ్స్. నేను చెప్పింది రైట్ అని, నేను చెప్పింది రైట్ అని ఓ పని ఉంటుంది, నువ్వు చేయండి నువ్వు చేయండి దెబ్బలాడుకుంటారు. ఎవరో ఒకరు చేయాలి, చేసిన వాళ్ళు ఎప్పుడు నా చేతి చేయిస్తున్నామంటారు, చెయ్యని వాళ్ళు నన్ను ఎప్పుడు నన్నే చేయమంటే ఈసారి నువ్వు చేయొచ్చు కదా అంటారు. ఈ రకంగా కూర్చుని టైం పాస్ దెబ్బలాడుకుంటారు. కొంత ఘర్షణ వాతావరణం ఉంటుంది, పట్టించుకోవద్దు, ఏం పట్టించుకోవద్దు, అసలు ప్రశాంతంగా పీస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయండి. సంతానపరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు, సంతానం వృద్ధి కలుగుతుంది, సంతానం గౌరవప్రదంగా ఉంటుంది. అన్ని రకాలు కూడా అన్ని రంగాల్లో కూడా సంతానానికి చాలా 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 బాగుంటుంది. ఏమీ ఎలాంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమీ ఉండవు, అన్నీ బాగుంటాయి. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్. విద్యార్థులు చెప్పలేదు, విద్యార్థులకు కూడా మీరు ఏదైనా చదువుకోవాలనుకుంటున్నా ఏదైనా చేయాలనుకుంటున్నా బాగుంటుంది. 25, 26 తారీఖుల తర్వాత అనుకూల వాతావరణం వస్తుంది. జాబ్స్ కానీ ఆల్రెడీ క్యాంపస్ ఇంటర్వ్యూ ఏదైనా వచ్చింది, మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ వచ్చింది, అది కూడా సెలెక్ట్ అయ్యారు, రెండులో ఏది తీసుకోవాలి సరిగ్గానే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు, బాగుంటుంది. నక్షత్రాల వారిగా ఉత్తరాషాఢ వాళ్ళకి 9 ఆఫ్ పెంటికల్స్, శ్రవణం వాళ్ళకి 8 ఆఫ్ కప్స్, ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. ఉత్తరాషాఢ వాళ్ళకి బాగుంటుంది, పట్టింది బంగారంలో ఉంటుంది, సమాజంలో గౌరవం విలువ మర్యాద పెరుగుతాయి, అందరూ గౌరవిస్తారు, అనుకూలమైన కాలం, ప్రశాంతంగా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. శ్రవణం వాళ్ళకి కొంత నిర్లిప్త ఉంటుంది. మూడో వారం అంతా కూడా ఇంచుమించు 23, 24 తారీఖుల దాకా కొంచెం చికాకుగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేసి మెప్పించాలి అర్థం కాని పరిస్థితి, విరక్తిగా చిరాకుగా ఉంటుంది. ధనిష్ట వాళ్ళకి బాగుంటుంది, చాలా బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు ఉంటాయి, శరీరం యాక్టివ్గా ఉంటుంది, అన్ని రకాలుగా పట్టింది బంగారంలో ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? 9 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా కార్డు తీసుకుందాం. Ace of pentacles. ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః అని జపం చేసుకోండి. లేదు ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ చేసుకోండి. శ్రవణం వల్ల ఏం చేయాలి? కింగ్ ఆఫ్ సోర్డ్స్. ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. పూర్వ ఉత్తర ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ కప్స్ ఇంకా కార్డు తీసుకుందాం.
Four of pentacles. ఓం దుమ్ దుర్గి స్వాహ వనదుర్గా అష్టాక్షరి మంత్రం జపం చేసుకోవడం బాగుంటుంది. ఈ పరిహారాలు కూడా 20 తారీఖున మన devaprasna కార్యాలయం జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇస్తాం, చూడండి. శుభం భూయాత్.